Prajaa TV Telugu news కి స్వాగతం.
తుంపెర గ్రామ పొలాల్లో దుగ్గుమర్రి చెరువులో చనిపోవడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయం పూర్వాపరాల్లోకి వెళ్తే, ఈ జంగంరెడ్డిపల్లికి చెందినటువంటి లక్ష్మీనారాయణ రెడ్డికి తుంపెర గ్రామ పొలాల్లో చీనీ తోట ఉంది. ఇటీవల కాలంలో ఈ వర్షాలు సరిగా పడకపోవడం వల్ల లక్ష్మీనారాయణ రెడ్డికి చెందినటువంటి బోర్వెల్లో నీరు ఎండిపోవడంతో అతను ఎక్కడ వేస్తే నీళ్లు అనుకూలంగా పడతాయని చూసుకొని దుగుమర్రి చెరువులో 4-5 రోజుల కిందట బోరు వేయడం జరిగింది. అయితే ఈరోజు లక్ష్మీనారాయణ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి ఆ బోర్లో పంప్ సెట్ బిగించుకుంటూ ఉండగా ఈ తుంపెర గ్రామానికి చెందినటువంటి మంజుల రమణ ఇంకా కొంతమంది అక్కడికి వెళ్ళి లక్ష్మీనారాయణ రెడ్డితో వాగ్వివాదానికి దిగారు. ఈ మీరు బోరు వేసిన పొలం మాది, మా పొలంలో ఎట్లా బోరు వేస్తారు, కాబట్టి మోటారు బిగించకూడదని అతనితో వాగ్వాదం చేసుకుంటూ అతన్ని మాట మాట పెరిగి అతన్ని బలవంతంగా తోయడం జరిగింది కిందికి. ఈ తోపులాటలో లక్ష్మీనారాయణ రెడ్డి కింద పడి అతనికి ఎడమ మోకాలికి గాయం కావడం జరిగింది. ఆ వెంటనే అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళడం, అతని కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని నార్పల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వస్తే అప్పటికే అతను చనిపోయినట్లుగా నిర్ధారించుకున్నారు. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ రెడ్డి పైన ఘర్షణకు దిగి అతన్ని బలవంతంగా కిందకు తోసి అతని మోకాలికి గాయం చేసి అతని మృతికి కారణమైనటువంటి మంజుల రమణ ఇంకా కొంతమంది పైన ఈరోజు నార్పల పోలీస్ స్టేషన్లో లక్ష్మీనారాయణ రెడ్డి కుమారుడు పుల్లాయిరెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో నిందితులను త్వరలోనే పట్టుకొని రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపడం జరుగుతుంది. మనకు రికార్డెడ్గా ఎటువంటి వాళ్ళపైన కేసులు ఉన్నట్లుగా ఏం నమోదు కాలేదు. గతంలో గొడవలు జరిగాయి.
అంటే మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చినారా?
ఏం మా దృష్టికి అయితే ఏం తీసుకురాలేదు. ఏ విషయాలు వాళ్ళ దగ్గర ఏ గొడవలు జరిగినాయి అనేది పోలీస్ స్టేషన్కు తీసుకురాలేదు, పోలీస్ స్టేషన్ వరకు రాలేదు వాళ్ళ విషయం.
వాళ్ళ మధ్య ఊర్లో జరిగినాయేమని పోలీస్ స్టేషన్ వరకు అయితే ఎటువంటి కంప్లైంట్లు కానీ కేసులు కానీ వాళ్ళ మధ్య రాలేదు, ఇష్యూలు రాలేదు.
అది ఇంకా కేసు దర్యాప్తు సిఐ సింగనమల చేస్తున్నాడు కేసు.
ఈ సెక్షన్
Okay sir.
ఈ కేసును క్రైమ్ నంబర్ 94/24 under section 304 part 2 అనే సెక్షన్ కింద ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది.
ఏది క్రైమ్ నెంబర్?
అనంతరం మళ్ళీ మీకు పూర్తి వివరాలతో మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తాను.